హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే 3 రోజుల నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ వచ్చానండి. మొన్న గురువారం పౌర్ణం కదా, గురువారం రోజు అయితే పౌర్ణమి అయితే మామూలుగా ఎప్పుడు ఉండే పనే, ఉతుక్కోవటం కడుక్కోవటం అలాగా. ఇంకా ఎప్పుడు చూపించేదే కదని చెప్పి పెద్దగా ఏమీ వీడియోస్ అయితే ఏం తీయలేదు. అందులో పనాం కూడా రావట్లేదు అనమాట 2 రోజుల నుంచి. ఇంకా వాకిలి చిమ్ముకోవటం, అంట్లు కడుక్కోవటం కూడా నాకే ఉండిద్ది, అందుకనే పెద్దగా వీడియోస్ అయితే ఏం తీయలేదు. పౌర్ణమి అంటే ఎప్పుడు కూడా చూపిస్తూనే ఉంటున్నాను కదా, అందుకే లైట్ తీసుకున్నా, ఏం వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇంకా ఇది మొత్తం అయితే క్లీన్ చేసిన తర్వాత ఇలా వీడియో అయితే తీశాను. నన్ను ఎక్కువగా కొంతమంది కామెంట్లు ఎక్కువగా అడుగుతున్నారనమాట. తామర పూలు నేను అక్కడ కుండీలో వేశాను కదండి, దాని గురించి అయితే ఎలా వేశారో చెప్పమని అయితే అడుగుతున్నారు. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. పూలు వచ్చినప్పుడు చేద్దామని అయితే అనుకున్నాను, కానీ ఆ పూలు అంటే కాలం అంటే కాలాన్ని బట్టి వస్తాయి అనుకుంటా ఆ పూలు. చాలా రోజుల నుంచి అయితే రావట్లేదు. అప్పుడు షార్ట్ వీడియో పెట్టినప్పుడు మాత్రమే ఒక వేసినాయి, కానీ ఒక 3-4 పూలు మళ్ళీ ఏమీ వేయలేదు. ఇంక ఈ తామర మొక్కనైతే నేను మొక్కలు నర్సరీ నుంచి తీసుకొచ్చేటప్పుడే నేను వాళ్ళని అడిగాను అనమాట, అంటే మొక్కని ఎలా నాటాలని చెప్పేసి. ఇంక ఈ కుండీ కూడా నేను వాళ్ళ దగ్గరే కొన్నా. ఇంకా అప్పుడు ఏం చెప్పారంటే, అంటే ఎలా నాటాలని అడిగితే, ఈ కుండీలో పావంతు అంటే సగం కుండీ కాదు, పావంతు ఇసుకను, మళ్ళీ మనం ఇల్లు కట్టుకునేటప్పుడు గులకేపించుకుంటాం కదండి, గులకరాళ్ళు ఉంటాయి కదా, అవి మీడియం సైజు కానీ దువ్వ కానీ ఏదైనా కానీ కొంచెం గులకరాళ్ళు ఇసుక రెండు కలిపి పావంతుగా వేయమన్నారనమాట. నేనైతే అలా వేసాను, ఇసుక గులకరాళ్ళు రెండు కలిపి ఒక ఆ కుండీకి పావంతుగా వేసి, మామూలుగా మొక్క నాటే మనం అంటే మొక్కలు నాటుకుంటాం కదా, అలాగే ఆ ఇసుకలోనే కొంచెం గుంటలాగా తీసి ఆ మొక్క ఎలా ఉందంటే ఒక గెడ్డ టైపులో కింద, అంటే ముదిరిపోయిన ఏరు ఎలా ఉండిద్ది అలా ఉందన్నమాట. ఒక కింద గెడ్డ టైపులో ఉంది. దానికి అప్పుడు కొనేటప్పుడు అయితే 2 ఆకులే వచ్చినాయి. అవి కొంచెం ఒక జాన పొడవుతోటే ఉండయి అన్నమాట. ఆకులు అయితే కొంచెం బారుగా వచ్చి ఇంకా అదే మొక్క నాటినట్టుగా నాటేసి ఆ కాడను బట్టి ఆకులను బట్టి ఎక్కువ అంటే ఈ కుండీకి నిండా నీళ్ళు పోయకుండా ఇప్పుడు ఎన్నైతే ఉన్నాయో అన్ని నీళ్ళే పోసానండి. ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి కుండీ నిండా అయితే పోస్తున్నాను. మీకు చూపించాలని చెప్పి చాలా రోజుల నుంచి కామెంట్లు అయితే వస్తున్నాయి, అందుకే నీళ్లు పోయకుండా మీకు చూపిస్తామని అలాగైతే ఉంచాను నీళ్లు పోయకుండా. అదండి. ఇంకా అంతవరకు అయితే నీళ్లు పోసుకోవాలి మొక్క నాటిన తర్వాత, అంటే మొక్కను పట్టి పోసుకోవాలన్నమాట నీళ్లు. మరి చిన్న చిన్న ఆకులు ఉంటే ఇంకొంచెం ఆ ఆకులు అంటే ఆకు కాడలు పెరిగే కొంది నీళ్లు పెంచుకుంటా వస్తున్నాను అనమాట నేను కూడా ఇప్పుడు దాకా అంతే అలా చేస్తున్నాను. అర్థమైంది కదా. గులక ఇసుక రెండు కలిపేసి మామూలుగా మొక్క నాటినట్టు నాటేసి నీళ్ళు పోయటమే. మరీ అది ఆకులు కూడా మునిగిపోయేలా కాకుండా ఆ ఆకుల సైజుని బట్టి నీళ్ళు పోసుకోవాలి అంతే. ఇంకా దాంట్లో అయితే మాత్రం నేను పూలు ఎక్కువగా రావటానికి ఏమైనా మందులు కానీ బలానికి అంటే బలానికి అటువంటివి అయితే అసలు ఏమీ వేయట్లేదు. నీళ్ళే గాలికి ఎండకి ఇంకిపోతూ ఉంటుంటే మాత్రం అప్పుడు నేను రోజు మొక్కలకి నీళ్లు పట్టేటప్పుడే నీళ్లు పట్టుకుంటా వస్తున్నాను అనమాట అంతే. ఇంక ఇక్కడైతే షీరోగాన్ని చూస్తున్నారు కదా, ఫ్రెష్గా ఒక 4-5 షాంపూలు వేసి బాగా రుద్ది రుద్ది మౌనిక నీళ్ళు పోసింది. పౌర్ణమి రోజు అంటే పౌర్ణమి అని చెప్పి పొద్దున్నే నీళ్ళు పోసేసింది అనమాట. ఒక 4-5 షాంపూలు వేసి బాగా రుద్దింది, బాగా తెల్లగా కనపడుతున్నాడు. మళ్ళీ కొత్తగా చూసేవాళ్ళు మళ్ళీ ఏం షాంపూ అని అడుగుతారేమో, క్లినిక్ ప్లస్ అండి. ఎప్పటి నుంచో అదే వాడుతున్నాము, ఆ షాంపూని వాడుతున్నాం అనమాట. అంటే డాగ్స్కి వాడే షాంపూ అయితే ఏమి వాడము, ఎప్పుడో చిన్నప్పుడు ఒక 6 నెలలు దాకా అప్పుడు వాడాం, కానీ మిగతా ఇప్పుడు దాకా అయితే క్లినిక్ ప్లస్ షాంపూనే వాడుతున్నాం అనమాట. బాగానే ఉందిలే. వీడైతే నీళ్లు పోసుకున్న తర్వాత గోరింటాకు బొట్టు పెడతామని చెప్పి బొట్టు అయితే చక్కగా వాడు నిద్రపోతుంటే బొట్టు అయితే మెల్లిగా చక్కగా పెట్టేసి ఇంకా అవతలకి వెళ్ళాను పండుకో ఇంకా అని చెప్పి. తర్వాత నేను అటు వెళ్ళానో లేదో చూడండి, శుభ్రంగా దుప్పటికి తుడిసేసి ఎలా చేతులతో ఎలా తుడుపుకుంటున్నాడు. ఇంక మొహం అంతా కొంచెం అంతా చేసుకొని మొత్తం తుడిపేశాడు. ఇంకైతే మొన్న ఒకరు కామెంట్లో అడిగారండి, షీరోగాడికి అంటే వాళ్ళు ఒక చిన్న కుక్క పిల్లని తీసుకొచ్చుకున్నారంట ఇంటికి. అంటే దానికి పేలు ఎక్కువ ఉన్నాయి, ఇంట్లో తిప్పాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మళ్ళీ గోర్లు గురించి గోర్లు కూడా వస్తే మీరు ఏం చేస్తారని చెప్పని అయితే అడిగారు. ఇప్పుడైతే అది చెప్తాను. షీరోగాడిని మేము చిన్నప్పుడు తెచ్చినప్పుడైతే అసలు వాడికి ఒంటి మీద పేలే లేవండి. చిన్నప్పుడు అసలు ఒక్క పేను కూడా కనపడలేదు, చాలా నీట్గా ఉన్నాడు అనమాట. చూసిన వాళ్ళు కూడా చాలామంది అన్నారు, మామూలు కుక్క పిల్లలకి పేలు ఎక్కువగా ఉంటా ఉంటాయి, పేలు లేవని కూడా అడిగారనమాట. లేవు బాగుండాడని చెప్పేసి చెప్పేదాన్ని అప్పట్లో. ఇంకా అలా చాలా నీట్గా ఒక 2 సంవత్సరాలు అయితే అసలు మేము అంటే మామూలుగా ముందు మేము బయటకు కూడా పంపించాము. అంటే షీరోగాని తెచ్చినప్పుడు పేలే లేవు, మేము బయటకు కూడా పంపించాము అనమాట. ఒక్కడనే పంపించే వాళ్ళం కాదు. ఎప్పుడైనా బయటకు తీసుకెళ్ళాలనుకుంటే చైన్ కట్టుకొని తీసుకెళ్ళి ఇంకా లోపలికి వచ్చాక చైన్ తీసేసేవాళ్ళం, అలా చేసేవాళ్ళం. ఇంకా తర్వాత ఇప్పుడు పెద్ద అయ్యేకుంది ఇంకా బయటికి వెళ్ళాలి, కుక్కలతో ఆడుకోవాలి అంటే బయట వీధి కుక్కలు ఉంటాయి కదండి, ఇంకా వాటిలతో ఆడుకోవాలన్న దేస్తా ఒక్కోసారి బయటికి వెళ్తా ఇంకా బయట వేరే కుక్క ఒకటి ఉంటే మామూలుగా దాని దగ్గర ఆడుకుంటా, అంటే ఆడకుక్క అనమాట. దాని అంటే అది పిల్లల్ని కందో మరి మొత్తానికి ఎట్టగో తెలియదు కానీ ఒంటి నిండా పేలు ఉండయి. ఆ కుక్కతో ఆడుకొని ఇంటికి వచ్చాడు బాగా ఎక్కించుకొని. అసలు ఒళ్ళంతా పేలే. అది ఫస్ట్ రోజు మేము అసలు చూసుకోలేదు. తర్వాత పెరుగుతున్నాయి అనమాట, ఇంకా పెరుగుతూ ఉన్నాయి. రోజు అలా పంపిస్తున్నాము, ఆ కుక్కతో ఆడుకొని వస్తున్నాడు, ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి అనమాట పేలు. చెప్పాను కదండి ఆ వీడియోలో, అంటే మొన్న ఒక వీడియోలో స్కిన్ ఎలర్జీ వచ్చింది, జ్వరం వచ్చిందని చెప్పాను కదా. స్కిన్ ఎలర్జీ కూడా ఆ కుక్క వల్లే వచ్చిందనమాట. ముందు పేలు ఎక్కినాయి, తర్వాత మెల్లిమెల్లిగా స్కిన్ ఎలర్జీ టైప్లో వచ్చేసిందనమాట. ఇదిగోండి పేలు అయితే ఈ ఏళ్ళ సందుల్లో మరీ ఎక్కువగా ఉంటాయి. ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటాం అనమాట. అసలు అట ఏళ్ళుని వెడల్పు చేస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటాయి, ఇలాగా చూసుకుంటూ ఉంటాము ఎప్పటికప్పుడు. ఇంకైతే గోర్లు చూస్తున్నారు కదండి, వీడికి కూడా గోర్లు బాగానే ఉంటాయి. చిన్నప్పటి నుంచి అయితే గోర్లతో ఏమైనా ఇబ్బందిగా ఉంటే మాత్రం హాస్పిటల్కి, అంటే ఒక హాస్పిటల్ ఉండిద్ది చీరాల్లోనే, ఇంకా అక్కడికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ చేత కట్ చేపిస్తూ ఉంటాము. మేంగా కట్ చేస్తే అమ్మో వీడు మమ్మల్ని వేసుకునేటట్టుగా చేస్తాడనమాట. ఓ కోపం, భయం అనమాట. భయంతో ఇంకా కొరుకుతున్నట్టు చేస్తూ ఉంటాడు. ఇంకా అందుకే మేమైతే కట్ చేయము. కట్ చేయించాలనుకుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళ చేత కట్ చేయించుకొని తీసుకొస్తాము. ఇంకా పేలుకైతే మాత్రం అదే ముందల్లా పేలు లేవండి. ఆ కుక్క వల్ల, అంటే బయట తిరిగే కుక్కల వల్ల అయితే పేలు అయితే ఎక్కినాయి బాగా. ఇంకా పేల కోసం అయితే ఏ మెడిసిన్ అయితే వాడలేదు. ఇంకా బయటికి పంపించకుండా ఇంట్లోనే ఉంచుకుంటూ తీసేస్తూ ఉన్నాం అనమాట. చేతులతోనే తీసేస్తా చంపేస్తూ ఉన్నాము. ఇంకా మరీ ఇంకా ఇంకా సన్న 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 కోనల టైప్లో ఉంటే మామూలుగా మన తలలో పేలు ఉన్నప్పుడు పేలు చుదువని పెట్టి దూకుంటాం కదండి, అలా పేలు చుదువని ఒకటి వీడి కోసం మళ్ళీ అప్పుడు కొని ఆ దువాన్ని పెట్టి మొత్తం ఇలా దూవితే మొత్తం ఏమన్నా ఉన్నా కూడా వచ్చేసినాయి అనమాట. మళ్ళీ కొంచెం వేడి వేడి నీళ్ళతో స్నానం చేపిస్తా కొంచెం ఒక నెల రోజులు అలా ఫ్రెష్గా ఉండేటట్టుగా చూసుకుంటే వాడిని కనిపించిన పేలు కనిపించినట్టుగా తీసేసి చంపేస్తూ ఉన్నాము. ఇప్పుడైతే బాగా నీట్గా ఉన్నాడు. ఇప్పుడు ఎక్కువగా అయితే బయటికి అయితే పంపించట్లేదు అనమాట. పంపించినా కొంచెంసేపు మేమే బయట ఉండి ఇంకా వెంటనే పిలిచేస్తూ ఉంటున్నాము, వేరే కుక్కలతోటి బయట ఆడుకోనీయకుండా. మా ఇంటికైతే ఇది వచ్చిద్దిగా, దీంతో ఆడుకోదు అంజలి, ఇది వచ్చిద్ది కానీ దీంతో ఆడుకోడు, మళ్ళీ కొత్త కొత్తవి కావాలి. ఇదైతే మాత్రం రోజు వస్తానే ఉండిద్దిలేండి. నాకే ఒక్కోసారి వీడియో తీయటానికి, అంటే నేనేదో పనిలో ఉన్నప్పుడు వస్తూ ఉండిద్ది. వీడియో తీసేటప్పుడు వస్తే గబక్కన తీస్తాను, కానీ వేరే పనిలో ఉంటే ఇంకా దీనికోసం స్పెషల్గా రానన్నమాట. వంట పనులు అలా ఉంటే మధ్యలో.
ఇంకా షీరోగాడు వదిలేసిన అన్నమే కొంచెం ఉంటే అది తినేసింది. ఇంకా కొంచెమే ఉంది కదా అని చెప్పి పొద్దున్నే అండి, ఇది పొద్దున్న తీసాను అనమాట. కొంచెం సద్దన్నం ఉంటే పెరిగేసి కలిపేసి పెట్టేసే తినేసి ఇంకా మేడపైకి ఎక్కి ఒకసారి అసలు ఇంకా సాయంత్రం దాకా దిగదో పండుకునిద్ది అనమాట. ఇంకా మేడపైన పండుకుంటుంది ఏందో ఈ మధ్య. మేడపైన పండుకొని సాయంత్రానికి దిగి ఇంట్లోకి వచ్చిందనమాట. కాసేపు ఆడుకుంది ఆడితోటి. ఇంక ఈ వీడియో అయితే పౌర్ణమి రోజు రాత్రిపూట తీశానండి. ఇంట్లో పనులన్నీ తొందరగా పూర్తి చేసుకొని చీరాల వెళ్ళాలని చెప్పి గబగబా పనంతా చేసుకొని మొత్తానికైతే బయలుదేరాము. అవటం అయితే అసలు చాలా లేట్ అయిపోయింది, 7:30 ఏమో అయిందనుకుంటా బయలుదేరేసరికి. అవ్వలేదు అసలు ఇంట్లో పని అయితే. ఏంటంటే అమ్మాయిది పుట్టినరోజు ఉంది, ఇంకా తన కోసం అని చెప్పి డ్రెస్ తీసుకొస్తామని అయితే షాపింగ్కి అయితే బయలుదేరాము. నేనైతే ముందైతే ఇంటికాడ షాపింగ్ మొత్తం వీడియో తీయాలి, మళ్ళీ అమ్మాయికి చెవులు కొనటానికి అజంతా గోల్డ్ అని 1 గ్రామ్ గోల్డ్ షాపు ఒకదానికి వెళ్ళాలన్నమాట. ఇంకా సరే అవన్నీ వీడియో తీద్దామని చెప్పి అయితే ముందుగానే బాగా పెద్ద ప్లానే వేసాను. ఇంకా ఏం ప్రయోజనం, ముందు అసలుదే చూసుకోలేదన్నమాట. ఫోన్లో ఛార్జింగ్ ఈ వీడియో తీసేటప్పుడు చూసుకున్నా, రెడ్ మార్క్ పడిపోయింది, అరేరే అనిపించింది అనమాట. ఇంకా చేసేదేముంది, చేసేది ఏం లేదు, ఇంకా వచ్చినంత వరకు తీద్దామని చెప్పి ఇలా కొంచెం వీలైనంత వరకు తీసానమాట, అంతే. ఇదేంటంటే మా ఇంటికాడ నుంచి చీరాల వెళ్ళేలోపు కొంచెం అక్కడక్కడ అలా తీశాను, రోడ్డు పక్కన మొత్తం ఎలా ఉంది అని చెప్పి ఇలా కొంచెం అయితే తీసా వీడియో అయితే మాత్రం. ఇంకా ఈ ఊరైతే మా ఊరండి, అమోదిగిరిపట్నం. అమ్మమ్మ వాళ్ళ ఊరు అత్తగారు ఊరు అన్న రెండు ఒకటే. షీరోగాడి పుట్టినూరు కూడా ఇదే అనమాట, వాళ్ళ అమ్మ ఇక్కడే ఉంది. ఇదిగోండి ఇక్కడ రోడ్డు పక్కన ఇలా శివాలయం గుడి ఉండిద్ది అనమాట. శివాలయం గుడి చాలా బాగుండిద్ది, ఎప్పుడన్నా ఒకసారి వచ్చినప్పుడు వీడియో తీద్దాం. ఇదైతే చీరాల సెంటరు. ఇప్పుడైతే చీరాల సెంటర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఈసారి కూడా ఆకృతి షాపింగ్ మాల్కే వచ్చేసాను. పోయినసారి కూడా ఇక్కడే తీసుకున్నాను కదా, అంటే ఎక్కువగా ఇక్కడే తీసుకుంటూ ఉంటానని కూడా చెప్పాను. ఈసారి కూడా ఆకృతి షాపింగ్ మాల్లోనే అమ్మాయి డ్రెస్ అయితే తీసుకున్నా. ఏంటంటే ఫోన్లో ఛార్జింగ్ లేదు కదా అని చెప్పి లోపలికి వచ్చాక వీడియో తీసుకోవచ్చా అని చెప్పి వాళ్ళని అయితే ఏం అడగలేదు. మామూలుగా షాపింగ్ అయితే పూర్తయితే ఇప్పటికైతే అయిపోయింది. ఈ వీడియో తీసేటప్పటికైతే అమ్మాయి డ్రెస్ కూడా తీసేసుకున్నాము. తర్వాత కొంచెం ఛార్జింగ్ ఉంది అనిపిస్తే ఇంకా ఆయన్ని అడిగి, అక్కడ ఒక ఆయన్ని అడిగి తీసుకోమంటారా అంటేను ఇంకా తీసుకోమన్నారు. ఇంకా ఇలా ఒక 4-5 వీడియోల్లాగా ఇలా తీసాను అనమాట. బొమ్మలు కొన్న డ్రెస్సులు. ఈ డ్రెస్ అయితే 5,000 చిల్లర ఉందండి, అంటే దగ్గర దగ్గర 6,000 ఉందన్నమాట. అమ్మాయికి బాగా నచ్చింది బ్లాక్ కలరు. ఇంకా పుట్టినరోజుకి బ్లాక్ అయితే తీసుకోకూడదు కదా, అందులో చాలా రేట్ ఎక్కువగా ఉంది అది, ఇంకా అదైతే తీసుకోలేదు. ఈ డ్రెస్ కూడా డైరెక్ట్గా బాగుంది.
ఇంకా మామూలుగా అయితే ముందైతే ఏ డ్రెస్సులు నచ్చలేదన్నమాట. ఇంకా అంటే మళ్ళీ ఇంకొక షాప్కి వెళ్ళాలా అనిపించింది, కానీ వెంటనే తర్వాత తీశారు మంచి లాస్ట్ అంటే కొంచెం వెతికిస్తే ఒక 4-5 రకాలు తీపిస్తే అప్పుడు నచ్చిందనమాట. ముందైతే సెట్ కాలేదు, అంటే ఏం నచ్చలేదు. ఇంకా లాస్ట్కి ఎట్టగైతేనే ఇంకా వాళ్ళు తీసేదాన్ని బట్టి నచ్చి డ్రెస్ అయితే తీసుకున్నాము. ఇంకైతే షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు అంటే దారిలో బట్టల షాపింగ్ అయింది. దారిలో వచ్చేటప్పుడు సాయిబాబాది గురు పౌర్ణమి కదండి, సాయిబాబాది ఊరేగింపు జరుగుతుందన్నమాట. ఇంకా వాళ్ళైతే ప్రసాదం అయితే పెట్టారు. మరవరాలను జున్ను ముక్కలు ఇచ్చారనమాట. ఇంకా మరవరాలు అయితే అక్కడే తినేసాము. జున్ను ముక్కలు అయితే షీరోగాడికి చాలా ఇష్టము జున్ను అంటే. ఇంకా అది చేతిలో పెట్టుకొని ఇంకా చెవులు కొనటానికి ఇంకో షాప్లోకి వెళ్ళాను. అజంతా షాప్లోకి వెళ్తే ఇంకా వాళ్ళని అడిగాను అనమాట, ఇలా ప్రసాదం పెట్టుకోవాలి కాగితం ఇమ్మంటే వాళ్ళైతే ఒక చిన్న కవర్ అయితే ఇచ్చారు. ఇంకా కవర్లో పెట్టేసుకొని పర్సులో పెట్టుకొని తీసుకొచ్చా. వాడు చూడండి వాళ్ళ నాన్నకి ఎక్కడ పెట్టేస్తానో మొత్తం అని చెప్పి మధ్యలో వచ్చి నిలబడ్డాడు. ఇంకా వాళ్ళ నాన్నకి పెట్టి మిగతాది వీడికి పెట్టవచ్చు ఇంకా అని చెప్పి ముందు వాళ్ళ నాన్నకి పెట్టాను అనమాట. వీడికి జున్నుల్లో అంటే స్వీట్లు మిగతా ఎయ్యి తినడు, కానీ జున్ను ఒకటి మాత్రం తింటాడు. అదే కొంచెం అంటే స్వీట్లు కూడా ఎక్కువ పెట్టకూడదు అంటారు కదా, ఆ జున్ను వరకు కొంచెం లిమిట్గానే పెడతానులేండి, మరీ ఎక్కువ ఏం పెట్టను. కానీ చాలా ఎక్కువ ఇష్టం అనమాట షీరోగడికి జున్ను అంటే. ఇంకైతే ఇదేనండి అమ్మాయి కోసం నేను తీసుకున్న డ్రెస్ అయితే ఇదనమాట. నేనైతే ఆ రోజు కానీ అమ్మాయి వేసుకున్న రోజు కానీ వీడియో అయితే తీయటం అస్సలు కుదరలేదు. ఇంకా ఈ రోజే తీసాను వీడియోని. ఇది అంటే మీకు క్లియర్గా దగ్గర ఉండి చూపిస్తామని తీసాను అనమాట. ఇంకా సైజు కూడా అంటే హ్యాండ్స్ కుట్టడం కానీ సైజు చేయటం కానీ మొత్తం వాళ్ళే, అంటే మిషన్ అక్కడే ఉండిద్ది, ఇంకా వాళ్ళే మళ్ళీ డబ్బులేం తీసుకోకుండా కుట్టి అయితే ఇచ్చారనమాట. మాకు చాలా లేట్ అయిపోయింది కదా, వాళ్ళ టైం కూడా అయిపోయిందంట. ఇంకా టైం అయిపోయిందిగా లేట్గా వచ్చారు అనగానే అరే ఏమైద్ది అనుకున్నాను. కానీ ఇంకా కొద్దిగా రేపేనండి పుట్టినరోజు, ఎట్టకొట్ట కొట్టండి అంటే ఇంకా వెంటనే రిస్క్ పడకుండా కుట్టి అయితే ఇచ్చారు. బాగుంది డ్రెస్ వేసుకుంటే చాలా బాగుందన్నమాట. ఇంక ఈ డ్రెస్ రేట్ అయితే 2800 అండి. సేమ్ డిజైన్లో సేమ్ ఇలాగే పాల రోజా కలర్ కూడా ఉందన్నమాట. అది కూడా చాలా బాగుంది. ఏది తీసుకోవాలో అర్థం కాలేదు. సరే పాల రోజా కలర్లో అయితే అమ్మాయికి డ్రెస్సులు ఉండే, ఈ కలర్ అయితే అసలు లేదు, అందుకే ఇదే తీసుకున్నాము. ఇంకైతే దీనికి ముందు వీడియోలో అచ్చు అతుకుతా వీడియో చేశాను కదండి. తర్వాత నిన్నే అతుకులైతే లాగాను. ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్లో శారీస్ అమ్మటం దాని గురించి కొద్దిగా బ్యాంకులో అంటే వాట్సాప్ నెంబర్ ఇవ్వాలి కదా మీకు, అలా కొద్దిగా బ్యాంకు పని కానీ ఆ కవర్స్ ఆ బాక్సుల గురించి వాటి గురించి మళ్ళీ ఇంట్లో పౌర్ణమి పనులు చేసుకుంటూ నిన్నే వెళ్ళాను అనమాట. ఇంక ఈరోజు అయితే వీడియోతో సరిపోయింది. ఈరోజు కూడా మగ్గంలోకి క్యాన్సిలే, రేపు నుంచి వెళ్ళాలి. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి.